నవంబర్ పదిహేను కార్తీక శుక్రవారం రోజున karthika pournami రాబోతుంది. ఈ karthika pournami రోజున విశేషంగా అందరూ కూడా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తారు. అలా వెలిగించటం వలన మూడు వందల అరవై ఐదు రోజులు అనగా సంవత్సరమంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుందని నమ్మకము. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తే సంపూర్ణ ఫలితాలను పొందుతారు. అలా కాకుండా పొరపాట్లు చేస్తే ఎలాంటి ఫలితం రాదు. మరి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాలను ఎలా వెలిగించుకోవాలి, వెలిగించాక ఏం చెయ్యాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. కార్తీక పూర్ణిమ హిందువులు జరుపుకునే పెద్ద పండుగ. ఈ పండుగ రోజు శివుడికి ప్రత్యేక అభిషేకాలు చేస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగుతాయి. ఈ పూర్ణిమ గురించి ప్రాచీన గ్రంథాలలో అనేక విధాలుగా అభివర్ణించారు. కార్తీక మాసంలో వచ్చే పూర్ణిమను కార్తీక పూర్ణిమ అంటారు. ఈ karthika pournami అనేది హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈరోజు దీపారాధనకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. శివ, విష్ణు దేవాలయాలు రెండింటా ఈరోజు నిండుగా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాలలో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసికోట దగ్గర, దేవుడి సన్నిధిలోనూ ప్రమిదల్లో, ఉసిరికాయల మీద, బియ్యపిండితో చేసిన ప్రమిదలలో ఇలా రకరకాలుగా దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలను చక్కగా గంధము, కుంకుమ, పూలతో అలంకరిస్తారు. ఈరోజు ఆరిపోతున్న దీపంలో నూనె పోసిన పుణ్యమే. అంతేకాదు, ఈరోజు అరటి దొన్నెల్లో కూడా దీపాలు వెలిగించి చెరువులలో, నదులలో మొదలగు జల వనరులలో విడిచిపెడతారు. ఈ రోజున మహాశివుడికి నమక చమక మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకాలు చేయిస్తే ఆ భోళాశంకరుడు ప్రసన్నుడవుతాడు అని పురాణాలలో చెప్పబడుతుంది. ఈరోజు ప్రత్యేకంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తారు. ఇలా దీపం పెడితే సంవత్సరమంతా దీపారాధన చేసిన ఫలితం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కార్తీక పౌర్ణమి రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక్క ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి ఈ ఒత్తులు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను కొందరు ఆలయాల్లో వెలిగిస్తారు. ఆ వీలు లేని వారు ఇంటిలోనే దేవుని ముందు లేదా తులసి కోట ఎదుట వెలిగిస్తారు. అయితే ఈరోజు ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించేటప్పుడు ఆడవారు అంచు ఉన్న వైట్ కలర్ శారీని కానీ లేదా పింక్ కలర్ శారీని కానీ ధరిస్తే చాలా మంచిదని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. కార్తీక పౌర్ణమి రోజు ఆడవారు ఇలా అంచు ఉన్న వైట్ చీరను కానీ లేదా పింక్ కలర్ చీరను కానీ ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. గుర్తుంచుకోండి, అంచు ఉన్న చీరను మాత్రమే ఈరోజు ధరించాలి. ఇలా చేస్తేనే భర్తకు నూరేళ్ల ఆయుష్ సిద్ధిస్తుంది. ధనానికి అస్సలు లోటు అనేదే రాదు, పట్టిందల్లా బంగారమవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అలాగే ఆ శివుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక ఆడవారు గుర్తుంచుకొని వైట్ లేదా పింక్ కలర్లో ఉండే అంచు ఉన్న చీరను కట్టుకోండి. వైట్ శారీ కట్టుకునేవారు మాత్రం అంచు లేకుండా ఉన్నది కట్టుకోవద్దు. పింక్ కలర్ శారీ అయినా సరే అంచు లేకుండా కట్టుకోవద్దు. అంచు ఉన్నది మాత్రమే కట్టుకోవాలి. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ కలర్లో ఉండేవి వేసుకోండి. కేవలం ఆడవారనే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా కార్తీక పౌర్ణమి రోజు వైట్ లేదా పింక్ కలర్లో ఉండే బట్టలు వేసుకుంటే చాలా మంచిది. కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకొని కార్తీక పౌర్ణమి రోజు ఈ రంగు దుస్తులను ధరించి శివుడి అనుగ్రహంతో శుభాలను పొంది సంతోషంగా జీవించండి. మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం కోసం మూడు వందల అరవై ఐదు వత్తులను మీరు కొనటం కన్నా ఇంట్లో విభూదిని అద్దుకుంటూ పత్తితో మీ చేతులతో చేసుకుంటే మంచిది. మీరు చేసే ఒత్తికి తెంచిన భాగం మరియు కొన ఉంటుంది. కొనను పైకి ఉంచి తెంచిన భాగాన్ని కిందికి ఉంచి వెలిగించాలి. అంతేగాని ఒత్తులను తలకిందులుగా వెలిగిస్తే ఫలితం ఉండదు. ఒకటికి రెండు సార్లు చూసి జాగ్రత్తగా గమనించి వెలిగించుకోవాలి. మీరు మీ ఇంట్లో తయారు చేసే ఒత్తులను మూడు కట్టలుగా కట్టాలి. నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఐదు అనగా నూట ఇరవై ఒత్తులతో ఒక కట్ట, నూట ఇరవై ఒత్తులతో మరొక కట్ట, నూట ఇరవై ఐదు ఒత్తులతో ఒక కట్టగా మూడు కట్టలు కట్టి ఈ మూడు కట్టలను ఒక కట్టగా చేయాలి. అలా మూడు వందల అరవై ఐదు ఒత్తులను రెడీ చేసుకోవాలి. ఇంట్లో చేసుకోలేని వారికి కొనుక్కొని తెచ్చుకోవటం తప్ప వేరే ఆప్షన్ ఏమీ లేదు. అలా కొని తెచ్చుకున్నా తప్పేమీ కాదు. మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించే గంట ముందు ఆవు నెయ్యిలో నానబెట్టుకోవాలి. ఈ ఒత్తులను తీసే ముందు లైట్గా ఆవు నెయ్యిని పిండి తీయాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించటం కోసం పూజ చేసే సమయంలో, అంటే మీ ఇంట్లో లేదా దేవాలయంలో ఎక్కడ దీపం వెలిగిస్తే అక్కడ ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ పద్మంపై పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరించుకోవాలి. దానిపై తమలపాకు పెట్టి ఆకులో పసుపు వినాయకుణ్ణి పెట్టుకోవాలి. ముందుగా పసుపు గణపతి ముందు దీపాన్ని హారతితో లేదా అగరబత్తితో వెలిగించుకోవాలి. ముందుగా పసుపు గణపతిని ఆవాహన చేసి వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలతో చక్కగా పూజించుకోవాలి. ధూపం చూపించిన తర్వాత దీపాన్ని కూడా చూపించి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి తాంబూలం కూడా సమర్పించుకోవాలి.
ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అక్షింతలు పూలు వినాయకుడిపై వేసి ఆత్మ ప్రదక్షిణలు చేసి అక్షింతలను స్వామివారిపై వేసి వినాయకుడి దగ్గర ఉన్న అక్షింతలను మన తలపై వేసుకోవాలి. అలానే కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా వినాయక పూజ చేసుకున్న తర్వాత మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించుకోవాలి. మూడు వందల అరవై ఐదు వత్తులను మట్టి ప్రమిదల్లో లేదా పిండి ప్రమిదల్లో దేనిలో అయినా సరే పెట్టుకుని వెలిగించుకోవచ్చు. ముందు ప్రమిదలో మూడు వందల అరవై ఐదు వత్తులను వేసి ప్రమిద కింద ఆకును కానీ లేదా ఇంకొక ప్రమిదను కానీ ఉంచాలి. తరువాత ఒక కర్పూరం బిళ్ళను మూడు వందల అరవై ఐదు వత్తుల మీద పెట్టి అగరబత్తీతో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవాలి. ఇలా దీపాన్ని వెలిగించే సందర్భంలో హరహర మహాదేవ శంభో శంకర అని కానీ లేదా ఓం నమ శివాయ అని కానీ స్వామి నామాన్ని జపించాలి. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపానికి ధూపం చూపించాలి. అయితే చాలామంది దీపం వెలిగించక ముందే పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసి పూలను అలంకరిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం దీపాన్ని పూజించాలి. జ్యోతి వెలిగితేనే దీపం అవుతుంది. జ్యోతిని వెలిగించకుండా ముందే పసుపు కుంకుమలు పూలు సమర్పిస్తే ఒట్టి ప్రమ్మిదకు పూజ చేసినట్లు అవుతుంది. కనుక ఎవ్వరూ కూడా ఈ పొరపాట్లు చేయకండి. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించకముందే పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేయవద్దు. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించిన తర్వాత మాత్రమే పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేయండి. ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించిన తర్వాత బెల్లం ముక్కను ఆ దీపానికి సమర్పించాలి. లేదా చలిమిడి, వడపప్పు, పానకము సమర్పించవచ్చు. అలాగే కొబ్బరికాయను కొట్టి నివేదన చేసుకోవాలి. చివరిగా కర్పూర హారతి వెలిగించి ఒత్తులకు చూపించాలి. ఈ వత్తులు వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదువుకుంటూ ఉంటే చాలా మంచిది. లేదా ఓం నమఃశివాయ అంటూ పరమేశ్వరుని ధ్యానం చేసుకోవాలి. దీపం పెట్టాక మూడు వందల అరవై ఐదు వత్తులు ఆహుతి అయ్యేదాకా అక్కడ ఉండాలి. అంతేగాని మధ్యలో వదిలేసి వెళ్ళిపోకూడదు. అలా మధ్యలో వదిలిపోతే వెలిగించిన ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా వెలిగేదాకా ఉండలేమని చాలామంది ఇంట్లో తులసి కోట దగ్గరే వెలిగించుకుంటూ ఉంటారు. అలా ఇంటి దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు వత్తులు ఆహుతి అయ్యాక భస్మంపై నీళ్లు చల్లి ఆ బూడిదను తీసుకుని వెళ్ళి మొక్క మొదట్లో ఏదో ఒక మొక్క మొదట్లో వేయాలి. లేదా నీటిలో కలిపి ఆ నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పొయ్యాలి. ఆ తర్వాత దీపం వెలిగించిన దగ్గర నీటితో శుభ్రం చేసుకోవాలి. ప్రమిదలను మిగిలిపోయిన అగరవత్తుల పుల్లలను ఇంకా మిగిలిన వేస్ట్నంతా కూడా తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో పడవేయాలి. అంతేగాని అక్కడే ఆ వేస్ట్నంతా కూడా వదిలివేయకూడదు. అలాగే అక్కడ పొరపాటున కూడా నూనె, నెయ్యి లాంటివి ఒలికితే అక్కడ కూడా శుభ్రం చేయండి. లేదంటే వేరే వారు జారి పడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇలా చేశాక తిరిగి ఇంటికి రండి. అంతేగాని మూడు వందల అరవై ఐదు వత్తులు ఆహుతి అయ్యాక అలా అక్కడే వదిలేసి వచ్చేస్తే పూర్తి ఫలితం రాదు. ఈ పొరపాట్లు చేస్తే పుణ్యం పూర్తిగా దక్కదు. కాబట్టి ఈ పొరపాట్లు చేయకుండా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించండి. చాలామంది మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేసి దేవుడు దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. వాటిని అక్కడే వదిలేస్తూ ఉంటారు. అవి వెలుగుతున్నాయో మధ్యలో కొండెక్కినాయో కూడా తెలియదు. వాటిని వెలిగించేస్తే పని అయిపోయింది అనుకుంటారు. పొరపాటున కూడా ఇలా చేయకండి. అవి ఆహుతి అయ్యేంతవరకు అక్కడే ఉండి అక్కడ శుభ్రం చేసి ఇంటికి వెళ్ళాలి. ఇదే పద్ధతి. ఈ విధంగా మూడు వందల అరవై ఐదు వత్తులను కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు కూడా వెలిగించుకోవచ్చు. ఎవరు వీలుని బట్టి వారు, వారు వెసులుబాటును బట్టి వారు ఈ పద్ధతిలో వెలిగించుకోవచ్చు. ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకుంటే మీరు మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరమంతా కూడా దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని పొందుతారు. ఇక ఇప్పుడు కార్తీక దీపాలు ఎలా వెలిగించుకోవాలో కూడా తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఇంటి వద్ద దేవాలయంలో దీపాలు వెలిగించడం ఆనవాయితీ. అలా గుడికి వెళ్ళినప్పుడు దీపం పెట్టడం చాలా మంచి పద్ధతి. అయితే కొంతమంది గుడిలో దీపం పెట్టడానికి వెళ్ళినప్పుడు ఉన్నటువంటి అంటే అక్కడ మనం ఏదైతే దీపం పెడదాము అనుకున్నామో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి దీపాలను పక్కకు తోసేసి వాళ్ళ దీపం పెడుతూ ఉంటారు. కానీ అది చాలా పెద్ద తప్పు. మీరు దీపం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఉన్న దీపాన్ని ఆర్పవద్దు, అంటే పక్కకు నెట్టవద్దు. తొమ్మిది పది ఇలా లెక్కలేనన్ని దీపాలు పెట్టవద్దు. గుడికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఆ గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే ఒక్క దీపం వెలిగించండి చాలు. భగవంతుడు భక్తి శ్రద్ధలను చూస్తాడు, కానీ ఎన్ని దీపాలు వెలిగించారు అనేది చూడడు. సాగరమదనం సమయంలో పాలకడలి నుంచి పుట్టిన ఆలాహలాన్ని పరమశివుడు స్వీకరించి తన కంఠంలో నిలుపుతాడు. అయితే ఆ ఆలాహలం మంటలకు శివుడికి ఎక్కడ ప్రమాదం జరుగుతుందో అని పార్వతీదేవి సహజ సిద్ధమైన బేలతనం వల్ల భయపడుతుంది. తన భర్తకు ఆలాహలం మంటలు వల్ల ఏమీ రాకుండా ఉండాలని దానికి ప్రతీకగా ప్రతి కార్తీక పౌర్ణమికి తన భర్తతో సహా జ్వాలాతోరణం దాటుతానని అగ్నిదేవునికి మొక్కుతుంది. శివునికి ఏమీ కాలేదు. పార్వతీదేవి మొక్కుకున్న విధంగా ప్రతి కార్తీక పౌర్ణమి రోజున పరమేష్టి పరమ శివునితో సహా జ్వాలాతోరణం దాటుతుంది. దానికి ప్రతీకగానే కార్తీక పౌర్ణమి రోజు గుడిలో జ్వాలాతోరణం ఏర్పాటు చేసి శివ పార్వతులను ఆ తోరణం కింద నుండి దాటిస్తారు. ఈ తోరణాన్ని కొత్త గడ్డితో చేస్తారు. కొత్త గోంగూర నారను తాడుగా పేని రెండు చెట్లకు మధ్యగా కానీ రెండు కర్రలకు మధ్యగా కానీ తోరణంలాగా కడతారు. కొత్త గడ్డిని అంటించగానే అది రెపరెపలాడుతూ కాలిపోతుంది. ఆ మంట ఆరేలోగా స్వామివారిని మూడుసార్లు తోరణం కిందుగా తీసుకువెళ్తారు. భక్తులు ఈ జ్వాలా తోరణం కిందిగా వెళ్తే నరక బాధలు తప్పుతాయని నమ్మకం. అలాంటి వారి కోసం కైలాస ద్వారం తెరుచుకుంటుందని చెప్తూ ఉంటారు. అలాగే తోరణం మండగా మిగిలిన గడ్డిని రైతులు ధాన్యం గాదెల్లో వేస్తారు. పశువులకు తినిపిస్తూ ఉంటారు. దీనివల్ల పాడి పంటలు సమృద్ధిగా లభిస్తాయని వారి నమ్మకం. గడ్డి మండగా మిగిలిన నుసిని బొట్టులాగా పెట్టుకుంటూ ఉంటారు. ఆ బొట్టు పెట్టుకోవటం వల్ల నరదృష్టి, భూత ప్రేతాత్మల పీడ ఉండదని వారి నమ్మకం. ఇది అంతా కూడా పెద్దలు చెప్పిందే. దీనిలో తార్కాణానికి చోటు లేదు. పాటిస్తే వచ్చే నష్టమూ లేదు. కానీ తోరణం దాటేటప్పుడు మెలకువగా లేకపోతే అగ్ని ప్రమాదాలు జరగవచ్చు. ఆ తోరణం దాటేటప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గడ్డి మండుతూ రాలుతూ ఉంటుంది. స్వామి అమ్మవార్లను కూడా చాలా వేగంగా తోరణం కిందుగా తిప్పుతారు. త్రిపురాసురుడు గజాననుని వలన పొందిన శక్తులతో భూమండలము అంతటినీ కూడా ఆక్రమించాడు. తరువాత అతడు దేవలోకముపై దండయాత్ర చేస్తాడు. ఇంద్రుణ్ణి ఓడిస్తాడు. అమరావతిని తన రాజ్యముగా చేసుకున్నాడు. అచ్చటి నుండి త్రిపురుడు బ్రహ్మలోకమునకు దండెత్తడానికి వెళ్తాడు. బ్రహ్మ త్రిపురాసురుడికి భయపడి విష్ణువు యొక్క నాభి కమలములలో లీనమైపోయెను. విష్ణువు కూడా ఆ రాక్షసునికి కనబడకుండా క్షీర సముద్రమునకు చేరుతాడు. ఈ విధంగా త్రిపురాసురుడు బ్రహ్మలోకమును, విష్ణులోకమును ఈ రెండిటినీ కూడా ఆక్రమిస్తాడు. ఇక శివలోకమును ఆక్రమించుకునుటకై అతడు కైలాసమునకు వెళ్తాడు. శివుడు కూడా కైలాసమును వదిలి మందర పర్వతమునకు పారిపోతాడు. తరువాత రసాతలము, సప్త పాతాళ లోకములు త్రిపురాసురుని వశమైపోతాయి. ఈ కారణమున వ్యాకులత చెందిన సమస్త దేవతలకు నారద మహర్షి గణేశానుగ్రహము పొందుటయే సరి అయిన మార్గమని ఉపదేశిస్తాడు. శంకరుడు ఎన్నిసార్లు యుద్ధం చేసినా త్రిపురాసురునిచే ఓడింపబడతాడు. అప్పుడు నారదుడు శివునితో గణేశుణ్ణి పూజించి ఆయన అనుగ్రహము పొందకపోవుట చేతనే ఈ పరాజయము నీకు సంభవించినది గనుక గణేశుణ్ణి పూజించి అతని అనుగ్రహమును సంపాదించుకొనుము అని చెప్పెను. అదిగాక వినాయకుడు త్రిపురాసురుడికి ఇచ్చిన వరము ప్రకారము ఆ రాక్షసుడు శివుని చేతనే చంపబడతాడు కూడా అని శంకరునికి తెలియజేస్తాడు. అప్పుడు శంకరుడు వంద సంవత్సరముల కాలము ఏకాగ్రతతో గణేశుని గూర్చి తపస్సు ఆచరిస్తాడు. విఘ్నేశ్వరుడు ప్రసన్నుడై శివుడికి ఒక బాణమిచ్చి తన సహస్ర నామములను శివునకు ఉపదేశిస్తాడు. శివుడు ఆ సహస్రనామములను జపించి త్రిపురాసురునిపై యుద్ధమునకు బయలుదేరుతాడు. అప్పుడు శంకరుడు పృథ్వీని రథముగాను, సూర్యచంద్రులను శంఖములుగాను, బ్రహ్మను రథసారథిగాను, వేదములను గుర్రములుగాను, మెరుపును ధనస్సుగాను, విష్ణువును బాణముగాను చేసుకొనెను. శంకరుడు వినాయక అష్టకమును పఠించి విఘ్నేశ్వరుని యొక్క అభయము పొంది విష్ణువు యొక్క అంశతో కూడిన పాశుపతాస్త్రమును త్రిపురాసురునిపై ప్రయోగిస్తాడు. ఆ అస్త్రముతో త్రిపురములు దహింపబడగా త్రిపురాసురుడు మరణిస్తాడు. అతని శరీరము నుండి ఒక తేజస్సు వెలువడి శంకరునిలో లీనమైపోతుంది. ఆ విధముగా త్రిపురాసురుడు మోక్షమును పొందెను. త్రిపురాసురుని శివుడు సంహరించటంతో దేవతలంతా ఆయనను త్రిపురారి అని పిలిచారు. ఈ సంహారం కార్తీక మాసము పౌర్ణమి నాడు జరిగింది కాబట్టి ఈ రోజును త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు.